ఇంగ్లాండ్ అలాగే ఆఫ్ఘనిస్తాన్ జట్ల మధ్య జరిగిన మ్యాచ్ ఆశాంతం ఉత్కంఠభరితంగా సాగింది. నిజం చెప్పాలంటే ఎలాంటి టోర్నమెంట్ అయినా సరే కొన్ని మ్యాచ్లు చాలా అద్భుతంగా నరాలు తెగిపోయే టెన్షన్ రేపెత్తించే మ్యాచ్లు ఏర్పడుతుంటాయి. అలాంటి మ్యాచ్లో ఇక్కడ కనుక మనం చూసినట్టయితే ఆఫ్ఘనిస్తాన్ అలాగే ఇంగ్లాండ్ జట్ల మధ్యన మనకి బుధవారం నాడు జరిగిన మ్యాచ్ అత్యంత కీలకంగా మారింది. ఆఖరి బంతి వరకు కూడా ఆఫ్ఘనిస్తాన్ అలాగే ఇంగ్లాండ్ జట్ల మధ్య గెలుపు అనేది దోబూచులాటాడింది. అయితే సాధారణంగా ఇటువంటి మ్యాచ్లు జరిగాయి అంటే ఆఫ్ఘనిస్తాన్ జట్టే ఓడిపోతుంది, ఇంగ్లాండ్ లాంటి పటిష్టమైన జట్టు గెలుస్తుందని అనుకుంటాం. కానీ తలరాతను మార్చేసి రికార్డులను బద్దలు కొట్టే ఆట ఆడింది ఆఫ్ఘనిస్తాన్. అయితే దీనిపైన మన భారత జట్టు సూపర్ స్టార్ ఆటగాడైన విరాట్ కోహ్లీ మాట్లాడుతూ ఏమన్నాడంటే, మొదటిగా ఆఫ్ఘనిస్తాన్ జట్టుకు నా అభినందనలు. వాళ్ళు ఎంత కృషితో పట్టుదలతో ఆడారు అనేది నిన్న వాళ్ళ మ్యాచ్ చూస్తే అర్థమవుతుంది. ఆఖరి నిమిషంలో వాళ్ళ పైన ఎంత ఒత్తిడి ఉందో నేను అర్థం చేసుకోగలను. అయినప్పటికీ కూడా వాళ్ళు ప్రత్యర్థి బలాలను కూడా పట్టించుకోకుండా ఎంత గొప్పగా పోరాటం చేశారనేది ఆఫ్ఘనిస్తాన్ జట్టు ఆటగాళ్ళను చూస్తే అర్థమవుతుంది. నిజానికి ఇటువంటి జట్టును, ఇటువంటి ఆటగాళ్లను ఎప్పుడూ అభిమానులు ఇష్టపడతారు. ఇక ఇంగ్లాండ్ జట్టు విషయంలోకి వచ్చినట్టయితే జో రూట్ అత్యద్భుతమైన సెంచరీతో రాణించాడు. కానీ నేను ఒక విషయాన్ని చెప్పాలనుకుంటున్నాను. ఈ ఛాంపియన్స్ ట్రోఫీ మొదలయ్యే ముందు బెన్ డకెట్ మా గురించి, మా జట్టు గురించి సవాల్ చేశాడు. ఫైనల్లో మేము అడుగు పెడతామని, వాళ్ళు అడుగు పెడతారని, అలాగే మేము వాళ్ళ చేతిలో చిత్తుగా ఓడిపోతామని చెప్పాడు. కానీ ఆఫ్ఘనిస్తాన్ జట్టు వాళ్ళని చిత్తుగా ఓడించింది. అయితే నేను ఇక్కడ చెప్పేది ఏంటి అంటే, ప్రతి జట్టుకి ఒక బలం, ఒక బలహీనత ఉంటుంది. మనం పిచ్ గురించి, బౌలింగ్ బలం గురించి, వాళ్ళ వాళ్ళ టెక్నిక్స్ గురించి ఆలోచించాలే తప్ప బలహీనతల గురించి మనం అంచనా వేసి వాళ్ళని హేళన చేయడం కానీ, ఎక్కువగా అంచనాలు వేయడం కానీ చేయకూడదు. ఎందుకనంటే క్రికెట్లో ఏదైనా జరగచ్చు. మంచి ప్రాక్టీస్, అద్భుతమైన స్కిల్స్, ఇంకా గొప్పగా ఆడాలి, గెలవాలి అన్న కసి ఉంటే ఏ జట్టైనా గెలుస్తుంది అంటూ పేర్కొన్నాడు.